బిడ్డలరా, జీవమును నరకమును లేదా జీవమును మరణమును ఎదురు పెట్టానన్నాడు. మానవుడికి ఏది కోరుకోవాలో ఏది ఎంపిక చేసుకోవాలో తెలియటం లేదని, నీ చావు నువ్వు చావు అనే రకం కాదు కనుక ఆ చావును తప్పించడానికి తానే చచ్చైన జీవాన్ని ఇవ్వాలని తాపత్రయపడ్డ ప్రేమ కనుక పదే పదే మాట్లాడుతున్నాడని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రజలరా, దేవుని బిడ్డలరా, మోషే అనే గొప్ప దైవజనుడి కాలంలో బానిసత్వం నుండి ప్రజలను విమోచించి ఎవరు ఉద్యోగం కానీ వ్యవసాయం కానీ వ్యాపారం కానీ చెయ్యక్కర్లేకుండానే సకుటుంబ సమేతంగా ముప్పొద్దులా వారిని పోషిస్తూ నీడ కానీ నీరు కానీ లేని ఎడారిలో అన్ని తానై వారిని సంరక్షిస్తూ ముందుకు నడిపిస్తున్న దశలో ఓ దినాన దేవుడు తన సేవకుని మోషేను పిలిచి, నాన్న సీనాయి శిఖరం మీదికి రా, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలని ప్రభు పిలిచారు. దేవుని పిలుపునందుకుని సీనాయి అనే పేరు కలిగిన ఒక కొండ మీదికి తెల్లవారేసరికి దైవజనుడు చేరగా దేవుని అతనితో అనేక విషయాలు ముచ్చటిస్తూ వచ్చాడు. 40 పగళ్ళు 40 రాత్రులు దేవుడు అతన్ని తన సాన్నిధ్యములో ఉంచుకొని అనేక సంగతులు ప్రబోధిస్తూ వచ్చాడు. ఇలా జరుగుతూ ఉండగా పాలెములో ఉన్న ప్రజలకు ఆ దట్టమైన సాంద్ర మేఘము కనబడుచున్నది. మధ్య మధ్యలో దేవుడు బిక్కరముగా మాట్లాడుతూ ఉండగా ఉరుము వంటి శబ్దముతో ప్రత్యుత్తరమిచ్చుచుండగా ఆయన భీకరమైన స్వరమునకు పర్వతము కంపించగా దాని ప్రకంపనలు పాలెములోనికి తెలియచున్నాయి. అగ్ని రాజుచున్నట్టుగా కొండ మీద కనబడుచున్నది. దట్టమైన పొగ పాలెములో తేటగా తెలియచున్నది. ప్రజలారా, దేవుని బిడ్డలారా, మీరు గాని ఆలకించగలిగితే దేవుడు అక్కడ దిగి వచ్చినట్టుగా మాట్లాడుతున్నట్లుగా దైవజనుడు ఆయన వద్ద నుండి ఉపమానమును ఉపదేశమును నేర్చుకుంటున్నట్లుగా తేటగా పాలెములోని వారికి కనబడుచున్నది. కారణం అగ్ని కనబడుచున్నది, కారణం ధూమము కనబడుచున్నది, కారణం అప్పుడప్పుడు దేవుని స్వరమునకు పర్వతమై కంపించుండగా ప్రకంపనలు పాలెమునకు చేరుచున్నాయి. ఇంత చూసి కూడా వాళ్ళు అన్నారు అహరోను దగ్గరకు వచ్చి, అయ్యా మమ్మును ఐగుప్తులోంచి మోచించిన మోషే ఏమాయనో మాకు తెలియదు. పాపిష్టి మాటలవి, ఏ కనబడటం లేదేమిట్రా, తెలియపోవడం ఏమిటి? అదిగో కొండ మీద దేవుని అగ్ని పొగ, దేవుని స్వరాన్ని కనిపిస్తున్న పర్వతం తెలియకపోవడం ఏంటి? అదిగో దేవుడు తన సేవకునితో మాట్లాడుతున్నాడు అని ఈయనైనా అనలేదు.
జనాలు ఏది మాట్లాడితే, జనాలు ఏది కోరుకుంటే దానికి అనుకూలంగా నిర్ణయాలు తీసుకొని సంఘాలు నడిపేసే పాస్టర్లు కూడా ఉండబట్టి సమస్య ఎక్కువైపోయిందని పాస్టర్ల తరపున ఒప్పుకుంటూ లెంపలేసుకుంటున్నాను. ఇదొక దరిద్రం తగలబడింది. దాన్ని మిమ్మల్ని అనడం కాదు, మమ్మల్ని కొట్టుకోవాలి. ఏయ్ ఎందుకు ఈ పని చేశావు అని అడిగితే మోషే వచ్చి ఈ పెద్ద ఆయన అంటాడు, ప్రధాన యాజకుడు, నన్నేం చేయమంటావు? వాళ్ళు కోరుకున్నారు, నా మీద పడిపోతావు పద్దాక నువ్వు వచ్చి అని పెద్ద ఆయనతో మాట్లాడుతున్నాడు. నేను నీకు నేర్పిన ఉపదేశం ఇది కాదు కదా, నీకు చెప్పిన క్రమం ఇది కాదు కదా, నీకు నేర్పిన భక్తి ఇది కాదు కదా, నేను అటు వెళ్ళిట్టు వచ్చేప్పటికి మొత్తం మార్చేసావేంట్రా అంటే నన్ను అంటావే వాళ్ళు కోరుకున్నారు. అంటే ఏళ్ళు కోరుకుంటే చేస్తావా? చేయకపోతే జనాభా తగ్గిపోతారు, చేయకపోతే ఇంకో చర్చికి వెళ్ళిపోతారు. వీడి కాపాడుతూనే మండిపోను, పరలోకం వెళ్ళపోయినా పర్లేదు కానీ ఇంకో చర్చికి మటుకు వెళ్ళకూడదు. అక్కడ ఇడిపించిన గాడిదని ఈడు దొడ్లో కట్టేసుకుంటాడు. యేసుప్రభుకి ఎవడీడు? ఈ పాపతోళ్ళు ఉంటారు జాగ్రత్త అని చెప్పడానికి వచ్చారు కదా. నేను వింటున్న వాళ్ళు, అర్థమవుతున్న వాళ్ళు చేతులు ఎత్తి స్తోత్రం అనొచ్చుగా. అంతటి దానికి మీకు అప్లికేషన్ పెట్టాలి, మీరు శాంక్షన్ చేయాలి. స్తోత్రం చెప్తానికి మనసే లేదా మీకు? చెప్పండి మంచిగా. మళ్ళీ ఒకసారి వద్దు, నువ్వు సపరేట్ అవ్వకలక కలువు అందరిలో ఏరే కూటం పెట్టబాకు. క్రైస్తవుల సహజ లక్షణమే ఏకీవించటం, సపరేట్ అయిపోవటం కాదు. మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని ప్రజలారా, నా బాధ అంతా బోధ అంతా ఏంటంటే ప్రజలకి ఏం కోరుకోవాలో తెలియట్లా. ఇష్టానుసారంగా మాట్లాడతారండి మనుషులు. ఏమన్నారు? మమ్మను ఐగుప్తు నుంచి విమోచించిన ఈ మోషే ఏమాయనో మాకు తెలియదు అన్నాడు. 5 నిమిషాల్లో మనోడు దూడను తయారు చేశాడు. సూపర్ ఎక్స్పర్ట్లో ఉన్నాడు. అబ్రాం గారు కూడా అంత బాగా చేసి బొమ్మలు అమ్మేలేదు కానీ టపటప తయారు చేశాడు మనోడు. తయారు చేసి నుంచో పెడితే ఆ బొమ్మ దగ్గరకు వచ్చి అంటారు, ఓయ్ మమ్మల్ని ఐగుప్తు నుంచి విమోచించిన దానవు నీవు కాదా అన్నారు. రే, ఒక 5 నిమిషాల క్రితమే ఏమన్నాడు వీడు? మమ్మల్ని ఐగుప్తు నుంచి విమోచించిన మోషే ఏమయ్యాడో మాకు కనపట్లేదు అన్నాడు. ఇప్పుడు అరగంట తిరగ క్రితమే అన్నాడు బొమ్మను చూసి, నువ్వే ఐగుప్తు నుంచి తెచ్చావు అన్నాడు. ఇందాక అన్నవాడెవడో ఈడే, ఇప్పుడు అన్నవాడెవడో ఈడే, ఎందుకు అలాగన్నాడు? ఆడంతే అంటాడు ఏదో ఒకటి. అది ఎట్ట కనపడితే ఎట్ట మాట్లాడితే అంటాడు. అలా నిమిషానికి ఒక రకంగా మాట్లాడేవాడు నిర్ణయం చేసేవాడు అయ్యాడు. ఆడు చేసిన పనికి మాలిన నిర్ణయాన్ని ఆమోదించి అయ్యగారు ఒకడు తయారయ్యాడు. ఈ మొత్తం బ్యాచ్ని డ్యాన్స్ కట్టే మోటింగ్ కూడా తయారైంది, దూడ బ్యాచ్. ఈ మధ్య కొంచెం తగ్గినట్టు సీజన్, ఒక 3 నెలలు వెనక్కి బ్యాచ్ మండిపోను. అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు, కొట్టి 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 ఆడు పాస్టర్ గారి ఇంటికి వెళ్ళి తలుపు కొట్టి డబ్బులు కొడుతున్నాడు. పాస్టర్ గారి ఇంటికి వచ్చి అర్ధరాత్రి 1 గంటకి దబో దబో దబా బాధ చేస్తుంటే అర్ధరాత్రి వచ్చి ఇంత గోల జరుగుతుందంటే దయ్యం బట్టి ఉంటుందని అయ్యగారు ప్రార్థన చేసుకుని ఏసు రక్తం పట్టుకొచ్చాడు. ఏసు రక్తం పట్టుకుని అయ్యగారు వస్తే అందరూ తెల్లబట్టలు పాస్టర్లు ఏ ఏంది రెడ్డి దగ్గర క్రీస్తునాడు పుట్టాను. అరే శేతానికా బేటా కిసుకో బతారే, నువ్వు పాస్టర్ గారి ఇంటికి వచ్చి క్రీస్తునాడు పుట్టినట్టు ఆయనకి తెలియదురా. ఆయన హృదయంలో పుట్టాడు, మారు మనసు పొందాడు, బాప్తీసం పొందాడు, పిలుపు పొందుకున్నాడు, సేవకు వచ్చాడు, వేల మందికి బాప్తీసం ఇచ్చాడు. ఆయన గొంపకొచ్చి క్రీస్తు నేడు పుట్టాను, క్రీస్తు ఇప్పుడు ఏం చేయమంటావు? ఏదో ఒకటి పెట్టు మరి. అసలు సబ్జెక్ట్ అది. అర్ధరాత్రి 1 గంటకి ఫ్రిడ్జ్లో తీసి మైక్రోవేవ్లో పెట్టి వేడి చేసి పెడితే ఆపగ తిని ఎంతో కొంత అంద అయితే పట్టుకెళ్ళి దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఈడు తిని అయ్యగారిని దీవించున్నాడు. ఈడు ఎవరెవరిని దీవించాలా? దారి తప్పినోడు వరస తప్పినోడు ఎవరు మట్టు ఉంటుంది. కంగారు పడిపోతే పిచ్చి పిచ్చిగా చేస్తే అట్టగా వచ్చిందిగా. సమూయేలును చూసి గాబరా పడిపోయి ముందు ముందే బలి అర్పణ చేసిన టెన్షన్లో సౌలు అంటాడు, ఎదురు దీవించేస్తున్నాడు సమూయేలు, దేవుడు నిన్ను తోడుగుండుగా, దేవుడు నిన్ను దీవించిన కాక. నువ్వేందిరా రిసీవింగ్ ఎండ్లో ఉండాలిగా. ఇలాగున యాజకులు లేవీలు ప్రజలను దీవించవలను అని కదా దేవుడు మాట్లాడాడు. ఉల్టా నువ్వు చెప్తున్నా కంగారు అట్టు ఉంటుంది. మరి చేసిన తిరకాసు పనులు, తెంగర పనులు. నిర్ణయం తీసుకునేవాడు ఒకడు, అమ్మో ఈడు వెళ్ళిపోతే దశంభాగం తగ్గుద్ది, జనాభా తగ్గుతారని చెప్పేసి దేవుని కోపం వచ్చినా సరే బొమ్మ చేసినోడు ఒకడు, ఏ క్లాస్ అయినా బొమ్మ తయారుందని డ్యాన్స్ కట్టినాడు ఒకడు, దేవుని కృపలో వచ్చి చిత్తగుట్టినాడు ఇంకొకడు ఉన్నాడు. యేసు రక్తం ఇచ్చి మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. చెప్పరుగా. ఇంతేనా మొత్తం సౌండు? అసలు ఆడవాళ్ళ కన్నా రోషం వచ్చింది కానీ పురుషులందరూ మంచి దర్జాగా ఉన్న సార్ మన శక్తి దాచుకుంటే ఎట్ట సార్ చెప్పండి శక్తికి స్తోత్రం అని. దేవునికి మహిమ కలుగును గాక. బిడ్డలారా నా మాట వింటున్నారా? ఐగుప్తుల వీరి కన్నీరును చూచి, వారి బాధలు చూచి తన సేవకుని పంపి అద్భుతంగా హస్తమును చాపి విమోచించి రాజులను చంపి సైన్యాన్ని ఓడించి సముద్రాలను చీల్చి ఆకాశమును తెరిచి బండను చీల్చి అద్భుతముగా పోషించి ఇక్కడ దాకా తీసుకొస్తే మీకు ఏం కావాలో కోరుకోరంటే మాకు బొమ్మ కావాలని కోరుకుంటాడా?